కుంభరాశి వారు మీ నాశనాన్ని కోరుకునే వారిని మళ్ళీ మీ జీవితంలోకి తెస్తున్నారు, జాగ్రత్త. ఇప్పటి ఈ ప్రపంచంలో మిత్రులు ఎక్కువగా ఉండరండి, ఎప్పటికైనా శత్రువులే అవుతారు. ఈ ఒక్క విషయాన్ని మీరు మర్చిపోతే జరిగేది అనర్థమే, జాగ్రత్త. ధనం మూలం ఇదం జగత్ అని పెద్దలు అంటూ ఉంటారు. ఈ మాట పళ్ళుపోకుండా అక్షర సత్యం కాబోతోంది. తోడు కోసమో, ధనం కోసమో లేదా ఏ ఇతర సహాయం కోసమైనా ఒక స్త్రీ కానీ ఒక పురుషుడు కానీ మీ జీవితంలోకి వస్తారు, జాగ్రత్త. అతి త్వరలో మీ గోచార స్థితిలో ఇది ప్రథమంగా వినిపిస్తున్న మాట. మీరు ఏం చేయాలంటే ఎవరు ఎలాంటి వారు అని తెలుసుకోవడానికి వారికే కాస్త సమయం ఇవ్వండి. ఎవరు ఏదైనా ఒక పని చెప్పినా లేదా ఏదైనా సహాయం అడిగినా వాయిదా వేయండి. కాలం ప్రతిదానికి సమాధానం చెప్తుంది. శత్రువులను గుర్తించడంలో కూడా మీకు సహాయపడుతుంది. మీరు ఇవ్వాల్సింది వారికి సమయం. ఓర్పు సహనంతో వ్యవహరించండి. ఇంకా మీకు ఇతరత్రా ఎటువంటి సమస్యలు సందేహాలు ఉన్నా ఒకసారి గురువు గారిని సంప్రదించండి.